హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నిజంగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. బాగుంటారు కూడా. అండ్ ఈరోజు మా వర్కర్ రాలేదు, చాలా పని ఒత్తిడైపోయింది అనమాట మాకు. అండ్ ఇంకో వర్కర్ ఉంటారు అతనికి తోడుగా. ఆ వర్కర్కి నాకు మా షాప్ ఓనర్ కూడా. సో అతనికి కాళ్ళ నొప్పులు రాలేనని మార్నింగ్ మార్నింగ్ 6 o'clockకే ఫోన్ చేశారనమాట. 6, 6:10 కల్లా ఫోన్ చేసి, నేను రానమ్మా, సావుకారికి అదే యజమానికి చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఇప్పుడు నీకు చేస్తున్నాను అని చెప్పేసి నాకు చెప్పారనమాట. సో నేను ఇంకా ఇన్ఫామ్ చేయలేదు, అతను వస్తే చెప్పాలి ఈరోజు సెలవని. ఇంకా ఏంటంటే అతను రాకపోవడంతో మాకు ఎవరికైనా సరే అంటే వర్కర్స్ రాకపోతే ఎవరికైనా ప్రెజర్ వేరే వాళ్ళ మీద ఓనర్స్ మీద పడతాయి కదా, అలాగే మాకు కూడా సేమ్ అలాగే జరుగుతుంది. సో ఇది ఈరోజు వ్లాగ్, ఇంకేమీ లేదు దీని గురించి చెప్పడానికి నేను వీడియో తీస్తున్నాను. అండ్ నా వీడియోస్ ఎప్పుడు కూడా నొక్కదైనా తీసుకుంటాను, నాకు వేరే ఒక సాయం ఉండదు. చేయనొప్పి వచ్చేస్తుంది. ఇదైతే నాకు చాలా ఫెసిలిటీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫోన్ ఇక్కడ కాటా దగ్గర కాటా ఉంటుంది. ఇక్కడ మీకు మాట్లాడుతున్నాను కదా, ఇప్పుడు నేను సపోర్టివ్గా తీసుకుంటాను. నా ఫ్రంట్ సైడ్ ఉంటుంది కాటా. సో దానికి నేను ఇలాగ ఫోన్ ఇలా పెట్టేసి అని చెప్పేసి మాట్లాడుతున్నాను. మా వర్కర్ రాలేదు చెప్పాను కదా. ఏంటి అంటే అతనికి ప్రాబ్లం, ఎందుకు ప్రాబ్లం అంటే కాళ్ళు అంటే మోకాలు పెట్టి అతనికి 70-72 సంవత్సరాలు ఉంటాయి. సో 70-72 సంవత్సరాలు కాబట్టి అతనికి కాళ్ళు ఆల్రెడీ వాసిపోయి అంటే వాపు వస్తుంది, బాగా వాపు వచ్చి ముడతల్లో సలుస్తుంది, బాగా పొడుస్తుంది నొప్పి. అందుకే నేను రావట్లేదు అని చెప్పేసి చాలాసార్లు ఒకసారి అతను సెలవు పెట్టడం మాకు తెలియదు. అంత మంచి వర్కరు ఎక్కడో దొరుకుతారు అలాంటి వాళ్ళు. అతను సెలవులు పెట్టడం మానేయడం, లేట్గా రావడం, కోపం అవడం అలాంటివి జరగదు. అలాంటి మంచి వర్కర్. ఎందుకంటే 70-72 ఏళ్ళు కదా, కొంచెం అనుభవం ఉంటుంది కదా. అందుకే మరీ ఫాస్ట్గా అంటే తక్కువ ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కోపం అవుతారు, సెలవులు పెట్టేస్తారు, వేరే వేరే రీజన్ చెప్తారు, లేట్గా వస్తారు. కానీ అలాంటి మంచి వర్కర్ మీరు చాలాసార్లు చూస్తున్నారు కదా నా వీడియో. అతను ముసలి అతను ఉంటారు కదా, అతను మా వర్కర్, అంత మంచి వర్కర్ ఈరోజు రాలేదు, కొంచెం బాధే. అది దానికి తగ్గాలని నిజంగా నేను ఆ కాళ్ళ నొప్పులు తగ్గాలని నిజంగా నేను కోరుకుంటున్నాను అనమాట. ఓకేనా గైస్, బాయ్ బాయ్. వర్కర్ లేకపోతే అతను అన్ని సర్దుకుంటున్నారు, బీరకాయలు, బర్బాటి, ఇంకేమొచ్చాయంటే ఈరోజు బెండకాయలు, అదే ఎదురుగా బీన్స్, ఇవన్నీ సర్దుకుంటున్నాడు అనమాట. ఒక్కొక్కటి నేను వీడియో తీసాను. ఇవన్నీ చూసుకుంటున్నాను, ఏం పెండింగ్ ఉన్నా మళ్ళీ ఏం స్టాక్ వచ్చాయని చెప్పేసి ఒకసారి షాప్ ఒకసారి అన్నీ చూసుకోవడం నా హాబిట్, రోజు కూడా అలాగే చూసుకుంటున్నాను.
చూడండి, అక్కడక్కడ ఏమైనా ఖాళీ అయ్యాయా, ఫిలప్ అయ్యాయా అని కూడా ఉంటాయి ఇక్కడ. అతను మళ్ళీ వెళ్ళిపోయారు. ఎక్కడైనా ఎదుగుతున్నాను, సడన్గా వెళ్ళిపోయారు అన్నమాట. వెళ్ళిపోయినట్టు కూడా నాకు చెప్పలేదు, చెప్పకుండా వెళ్ళిపోతాను. నాకు నచ్చలేని వర్కర్ అతను, కానీ మంచివారే, పర్వాలేదు. పని పరంగా అయితే చాలా మంచివారు. అప్పుడప్పుడు చెప్పకుండా వెళ్ళిపోతారు, అప్పుడప్పుడు చెప్పకుండా వస్తూ ఉంటారు ఆ పని అతను. నాకైతే అస్సలు వెలువడు ఈ పని. అలాగే సేమ్ వీడియో మళ్ళీ నేను రెండోసారి రిపీట్ చేయడం జరిగింది గైస్, చూసి అండి ఏమనుకోవద్దు, ఓకేనా? Thank you. ఇదిగోండి రెండో వీడియో మళ్ళీ పెట్టేస్తాను. అంటే నేను వీడియో మినిట్ కోసం ఇంకొక వీడియో యాడ్ చేస్తాను, అందుకని ఈ వీడియో మళ్ళీ మీకు రెండోసారి రావడం జరిగిందనమాట. అప్పుడప్పుడు మీకు చెప్తూ ఉంటాను కదా, రోడ్డు మీద చూస్తూ ఉంటాను నేను ఖాళీగా ఉన్నప్పుడు టైంపాస్ కోసం పబ్లిక్ని చూస్తూ ఉంటాను ఏంటి ఎలా అని. బాయ్ బాయ్ గైస్. ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. కొద్దిగా నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఉంటానైతే అందరికి bye bye. Happy morning, good morning.